తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టెంబేడు మండలం బసవయ్యపాలెం పంచాయతీ జ్ఞానమ్మ కండ్రిగ అరుంధతివాడకు శ్మశానానికి దారి చూపాలని అరుంధతివాడ ప్రజలు మొరపెట్టుకుంటున్నారు. జ్ఞానమ్మ కండ్రిగ అరుంధతివాడలో ఎవరైనా చనిపోతే శవాన్ని శ్మశానానికి తీసుకుపోవడానికి నానా అవస్థలు పడాల్సి వస్తుందని, పంట పొలాల్లో మోకాలి లోతు బురదలో శవాన్ని తీసుకెళ్లాలని అరుంధతివాడ ప్రజలు చెప్తున్నారు. దయచేసి మండల ఎంఆర్ఓ స్పందించి శ్మశానానికి దారి చూపాలని జ్ఞానమ్మ కండ్రిగ అరుంధతివాడ ప్రజలు కోరారు.
డాడీ మా నాయన అరిచారట. లోకేషా, లోకేష్ చెయ్యి రా.
నీలైన ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి నమస్కరించి సుధీర్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
ఆర్డీఓ గారు.
మా ఊరికి శ్మశానానికి దోవ లేదు. మాకు ఒక రవ్వ మీరు ఈ దోవని మాకు పెద్దల కాలం నుంచి కాలిబాటతో పోతా ఉన్నాము,
ఇదే కాదు ఎక్కడైనా.
కైల్లో పోతున్నాం.
కయ్యల్లో పోతా ఉన్నాము. మాకు ఈ దోవ కల్పించాలని కోరుకుంటున్నాం సార్.
మాది జ్ఞానమ్మ కండ్రిగ తొట్టంబేడు మండలం గ్రామం.
ఎంఆర్ఓ గారికి
ఎంఆర్ఓ గారికి ఇప్పటికీ మేము పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వరకు మా శ్మశానానికి దారి లేకుండా మేము ఇబ్బంది పడుతున్నాం. కానీ ఎవరు చెప్పుకోలేకుండా ఇబ్బంది పడుతున్నాం ఇప్పటి వరకు. కనీసం ఇప్పటికన్నా దయచేసి మీరన్నా సరే కొద్దిగా గమనించి మా పరిస్థితిని గమనించి చూడండి ఒకసారి. ఈ పక్కంతా పైర్లు దుక్కుని పోతున్నాం, వాళ్ళు నష్టపోతున్నారు.
ఇటువైపు కూడా తీ వీడియో తీ.
సార్, మీరు రామారావు గారు మాకు ప్రచారానికి పోయేదానికి దారి. మా ఎల్లుడు చనిపోయినాడు. రోడ్లు వేసుకొని కైలు వేసుకోకపోతే రైతులు పోట్లాడుకొచ్చారు. కానీ పోట్లాడుకొచ్చిన ఒక సమయం చూసుకొని మా వాళ్ళే సర్దుకొని పోయినారు. మీరు దయచేసి ఈ ఈ దోవ ఏ నడుస్తూ నడుస్తుందో ఆ దోవ ప్రకారంగా మాకు ఏర్పించినామంటే నీ కాళ్ళకు మొక్కుకుంటారు.
దోవ ఏర్పాటు చేయాలి.